Cine industry. Tollywood industry ఒకవైపు ప్రపంచ స్థాయి సినిమాలతో పోటీ పడుతుంటే గత కొన్ని సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో మాత్రం భిన్నమైన పరిస్థితులను ఎదుర్కొంటుంది. పవన్ కళ్యాణ్ పై కోపమో లేక ఇండస్ట్రీపై అలకనో తెలియదు కానీ అప్పటి సీఎం జగన్ తీసుకున్న నిర్ణయాలు సినీ ఇండస్ట్రీలో అనేక మందిని అసహనానికి గురిచేశాయి. దీంతో మెగాస్టార్ చిరంజీవితో పాటు మహేష్ బాబు, ప్రభాస్, మిగతా ముఖ్యులు జగన్ ముందుకు వెళ్లి రిక్వెస్ట్ చేయడంతో అప్పట్లో సినీ అభిమానులకు కొంత కలత చెందేలా చేసింది కూడా. అయితే రోజులు ఎప్పుడూ ఒకేలా ఉండవు కదా. ఇప్పుడు ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చింది. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. ఈ నేపథ్యంలో సినీ నిర్మాతల భేటీ ఆసక్తికరంగా మారింది. సినీ నటుడు power star Janasena chief Pawan Kalyan deputy సీఎంగా పదవి బాధ్యతలు చేపట్టిన తరువాత తెలుగు సినిమా పరిశ్రమ ప్రముఖుల కళ్లలో ఆనందం తాండవిస్తోంది. ప్రతి విభాగానికి చెందిన నిపుణులు, నేతలు, నిర్మాతలు, దర్శకులు, ఆర్టిస్టులు అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. తెలుగు సినిమాకు మంచి రోజులు వచ్చాయనే విషయాన్ని పలు వేదికలపై స్పష్టం చేస్తున్నారు. గత పాలనలో చేదు అనుభవాలను తుడిపేసుకుంటూ కొత్త బాటలు వేసేందుకు నిర్మాతలు జూన్ 24వ తేదీన జనసేనను కలిశారు. గత 5 ఏళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పాలనలో సినీ పరిశ్రమ అనేక ఆటుపోట్లను ఎదుర్కొంది. ఓ పక్క కరోనా పరిస్థితుల కారణంగా కుదేలైన ఇండస్ట్రీని ఆదుకోవడం పక్కన పెడితే వేధింపులకు గురిచేసిందనే విమర్శలు వెలువెత్తాయి. దీంతో వారి పాలనలో అనేక ఇబ్బందులు, సమస్యలకు సినీ పరిశ్రమ గురైంది. టికెట్స్ రేట్లు చాలా నాసిరకంగా అతి తక్కువ ధరకు కోట్ చేసింది ప్రభుత్వం. పోలీసులను, అధికారులను ఉసుగొల్పి కొన్ని చోట్ల థియేటర్లను కూడా సీజ్ చేసింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇండస్ట్రీ పరిస్థితులను వివరించడానికి మెగాస్టార్ చిరంజీవి ఆధ్వర్యంలో ఒక టీం అప్పటి సీఎం వైఎస్ జగన్ను కలిసింది. అయితే ఆ సమయంలో చేతులు జోడించి వేడుకున్న చిరంజీవి విషయం అత్యంత వివాదాస్పదంగా మారింది. అగ్ర హీరోలందరూ కూడా చేసిన వినతులను బుట్టదాఖలు చేయడంతో ఇండస్ట్రీ మరింత ఇబ్బందులు పడింది. ప్రస్తుతం అనేక సమస్యలతో ఉన్న ఇండస్ట్రీకి సహకారం అందించాలనే వినతులతో మర్యాదపూర్వకంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను విజయవాడలోని క్యాంపు కార్యాలయంలో ప్రారంభమైన తెలుగు సినీ నిర్మాతల సమావేశమైంది. తెలుగు చిత్ర పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యలు, రాష్ట్రంలో సినిమా రంగం అభివృద్ధికి ఉన్న అవకాశాలు, రాష్ట్రంలో సినీ రంగం విస్తరణకు ఉన్న అవకాశాలపై చర్చించారు. పవన్ కళ్యాణ్తో జరిగిన సమావేశంలో నిర్మాతలతో పాటు ఏపీ రాష్ట్ర సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. సినీ పరిశ్రమ ఇబ్బందులను వివరించగా పవన్ కళ్యాణ్, కందుల దుర్గేష్ సానుకూలంగా స్పందించారు. ఈ సమావేశం అత్యంత సద్బృద్భావం వాతావరణంలో జరిగింది. ప్రతి విషయాన్ని అలాగే ఇప్పటికే తన దృష్టిలో ఉన్న సమస్యలను నిర్మాతలతో పవన్ కళ్యాణ్ పంచుకున్నట్లు తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారితో సమావేశానికి హాజరైన నిర్మాతలు Allu Aravind, C Ashwini Dutt, AM Ratnam, S Radhakrishna, Dil Raju, Bhogavalli Prasad, DVV Danayya, Shrimati Supriya, NV Prasad, Bunny Vasu, Naveen Yerneni, Vaish Ravishankar, Nagavamsi, TG Vishwaprasad, Vamsi Krishna తదితరులు ఉన్నారు. ఇప్పటికే ఈ భేటీకి సంబంధించిన వివరాలు మాట్లాడిన అల్లు అరవింద్ ఇండస్ట్రీకి సంబంధించిన అనేక అంశాలను మాట్లాడినట్లుగా ప్రస్తావించారు. ఇక టికెట్ల విషయం చాలా చిన్నది, వాటికంటే అనేక అంశాలపై చర్చించినట్లు వెల్లడించారు. అంతేకాదు ఇండస్ట్రీలో మిగతా పెద్దలందరితో కలిసి మరోసారి చర్చిస్తామని స్పష్టం చేశారు.